పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు కుమారుడు కొయ్యే సుందర్రాజు జన్మదినం సందర్భంగా కుటుంబ సభ్యులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. కొయ్యే సుందర్రాజు జన్మదినం సందర్భంగా మాజీ కౌన్సిలర్ వాసర్ల ముత్యాలరావు, గొల్లవానితిప్ప మాజీ సర్పంచ్ బోకూరు విజయరాజు, వైఎస్ఆర్సీపీ జిల్లా సేవాదళ అధ్యక్షులు బల్లె యేసుబాబు, కార్యకర్తలు, అభిమానులు కొయ్యే సుందర్రాజు జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు.
Happy birthday to
కట్ చేయాలి కదా.
happy
Bye. Big fire.
తీసేది Baby పట్టుకో.
Cut చేయండి, కట్ చేయండి.
కట్ చేయి.
దా, ఇలా రా.
వచ్చేనా?
Okay okay, very good.
అయిపోయింది.
Happy birthday. పాడు మరి, పాట పాట
పాడు
పాట పాడాలి Siddhu. Happy birthday to you.
పాడు.
పాడు పాడు,
పాడనా?
గట్టిగా పాడే.
అమ్మగారు
గంట బాబు ఇది తినేస్తాడు వీడు.
మన పెట్టు, మన పెట్టు.
అది తినేస్తుంది, పక్కన తినేస్తుంది.
బాబు
చేస్తున్నారు ఆయన, నేను చెక్ చేస్తాను.
శని పెట్టు. శని శని
రోల్ చేసి
అది లాగేసాడు.
సిద్ధు
బేబీ డాడీకి పెట్టు,
బేబీ.
పక్కన తీసుకుని బిస్కెట్ తినేస్తాను.
చెల్లికి పెట్టి డాడీకి పెట్టు,
అది
బాబోయ్, వర్షం పడిపోతుంది.
బేబీ కొట్టు, డాడీకి పెట్టు.
దమ్మా, ఇందా
మనం కూడా తీయాలి.
కత్తి వాళ్ళు
కట్ చేయి అమ్మ.
దమ్మా, దా డింకు దా. అయ్యా
తీయండి తీయండి, టింకు ఫోటో తీయండి.
ఏంటి ప్లాస్టిక్యా?
టింకు అన్న తీ టింకు ఫోటో.
ప్లాస్టిక్ అంటుంది
తినడానికి ఫ్రీ కదా.
దా డింకు
అమ్మా నువ్వు డాడీకి పెట్టు,
డాడీ పెట్టమ్మా.
తల్లి డాడీకి పెట్టు, కొంచెం డాడీకి పెట్టు, పట్టుకో.
టింకు ఇటు చూడు.
పెట్టావు డాడీకి?
డాడీ డాడీ
దొరుకుతారు నీకు.
డాడీకి కొంచెం పెట్టమ్మా. నువ్వు డాడీకి పెట్టు కొంచెం.
చూడు చూడు చూడు, ఇక్కడ చూడు.
పెట్టు డాడీకి.
Very good, good girl.
Super అమ్మా నువ్వు.
Super. దా
డాడీకి పెట్టు నువ్వు. అది పెట్టు, ఇది పెట్టు. రైట్ హ్యాండ్ ఎస్ పెట్టు.
ఏం చేస్తాయి?
అందరికీ జై భీమ్. ఈరోజు మా అన్న గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ గౌరవనీయులు మోషేన్ రాజు గారి కుమారుడైనటువంటి సుందర్రాజు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించాలని జేఏసీ సభ్యులందరూ కూడా ఆయన గృహానికి రావడం జరిగింది. ఉదయాన్నే జేఏసీ సభ్యులైనటువంటి ఫౌండర్ అండ్ కన్వీనర్ తావూరి మధు గారు, అలాగే గౌరవ సభ్యులు కూడా ఈ కార్యక్రమం పాల్గొని ఆయన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి మేము ఆలస్యంగా రావడం చేత మేమంతా కూడా ప్రత్యేకంగా వచ్చి, అలాగే మన జిల్లా అధ్యక్షులు రవి గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఆయనకి మరి బొకే ఇచ్చి అభినందనలు తెలియజేస్తున్నాము. మరి ఏదైనప్పటికీ కూడా మరి సుందరరాజు గారు ఈ సంవత్సరంలో నూతనంగా మరి ఆయురారోగ్యాలతో, సుఖశాంతులతో, సకల సౌభాగ్యాలతో అంబేద్కర్ ఆశయాలని ముందుకు తీసుకెళ్తూ ప్రజాసేవలో ముందుకు వెళ్ళాలని, మరి ఎప్పుడు కూడా మాకు అండదండగా ఉండాలని, మేము ఆయన వెనక ఎప్పుడు ఉంటామని కూడా, మరి ఆ నాన్నగారి వెనకాల ఎలా అయితే మేము ఉన్నామో ఈనాడు గారు కూడా నడుస్తామని కూడా తెలియజేస్తూ మా జేఏసీ తరఫున ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై JAC. Thank you very much.